Kaleshwaram project వ్యవస్థ ప్రకారంగా వచ్చింది. ఈ వ్యవస్థ ఎటువంటిది? దేశంలో ఏ రాష్ట్రానికి లేనటువంటి సదుపాయం మనకుంది. ఎందుకంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టాం కాబట్టి నాగార్జున సాగరు, శ్రీశైలము, శ్రీరామ్ సాగరు, ఏ ఒక్క రాష్ట్రంలో అయితే ఇన్ని ప్రాజెక్టులు లేవు. అటువంటిది మన డిజైన్స్కి కానీ క్వాలిటీ కంట్రోల్ మీద కానీ ఎవరి పెత్తనం లేకుండా, కేంద్రం పెత్తనం లేకుండా, ఓన్లీ అనుమతులు మాత్రమే కేంద్ర పెత్తనం, బట్ మిగతా వాటి మీద లేదు. అటువంటి దాని మీద ఏ రాష్ట్రానికి లేనటువంటి వ్యవస్థ మన దగ్గర ఉన్నప్పుడు ఆ వ్యవస్థ రూపొందించిన అంశాల మీద క్యాబినెట్లో మంత్రిమండలి సమావేశంలో ఒప్పుకున్నారు కదా. మంత్రిమండలి ఒప్పుకున్న తర్వాత దానికి ఏముంటుంది? మంత్రిమండలి తప్పు చేసింది అనొచ్చు. అది ఒక ఏది బయటికి చెప్పే ఒక రిపోర్టు. కానీ దాని మీద యాక్షన్ తీసుకునే అధికారం కమిషన్కి కానీ కోర్టులకు కానీ లేదా? ఇది వ్యవస్థ అది. అందుకే ఇలా జరిగినప్పుడు ఇదంతా చూడాల్సిన అవసరం అని చెప్పు. అందుకోసం తూతూ మంత్రంగా ఇది ఏంటిది రెండు నెలలు ఏడు ఆరు సార్లు ఏడు సార్లు పొడిగించారు.